హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మీ అందరికీ ఉపయోగపడే వీడియో అనమాట. మా ఆడపడుచు యూఎస్ నుంచి వచ్చింది. చాలా షాపింగ్ చేసేసామన్నమాట. ఇవన్నీ కూడా బెంగళూరు నుంచి యూఎస్కి courier చేయాలి. ఎలా చేయాలి ఏంటని చాలా వీడియోస్ చూసాము. మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాము. అందుకని ఎలా చేరిద్ది ఏంటి ఫాల్ట్లు అవన్నీ మనకు తెలియదు కదండి. చాలా చూసిన తర్వాత మేమైతే గట్టి ఇంటర్నేషనల్ కొరియర్స్ అని అది సెలెక్ట్ చేసుకున్నామండి. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబరు వాళ్ళ వాట్సాప్ నెంబర్ అండి. వాళ్ళ వాట్సాప్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ చెప్తారనమాట. మేము ట్రబుల్ అయ్యాం కాబట్టి ఈ నెంబర్ కూడా నేను ఇస్తున్నాను అనమాట, మళ్ళీ ఎత్తుక్కోకుండా. దీంట్లో ఫాల్ట్ ఫాల్ట్స్ ఉన్నాయి, గుడ్డు ఉందండి. డోర్ టు డోర్ డెలివరీ చేస్తారంటండి వీళ్ళంతా కూడా. మనమే వెళ్ళి ఏమి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళే వచ్చేసి మనకి అన్నీ courier చేస్తారు. ఇక్కడ నుంచి మన ఇంట్లో ప్యాక్ చేసుకొని అక్కడ వాళ్ళ ఇంట్లో ఇచ్చేస్తారనమాట. అలా ఉంది కాబట్టి మేము ఇదే తీసుకున్నాం అనమాట. ఇవన్నీ తీసుకొని మనం వెళ్తే వెళ్ళాలంటే చాలా కష్టమవుతుంది. మనం వాళ్ళకి కాల్ చేసి అడిగినప్పుడు మనం ఏమేమి ఇస్తున్నామన్నది కరెక్ట్గా చెప్పాలన్నమాట. మన దాన్ని బట్టి మా వాళ్ళు ఏమేమి తెచ్చుకోవాలన్నది సెలెక్ట్ చేసుకుంటారు. మేము ఫోన్ చేసినప్పుడైతే వాళ్ళకి ఏమి మేము courier చేయట్లేదు, ఓన్లీ స్టీల్ సామాన్లు, బట్టలు, కొన్ని ప్రొవిజన్స్ అన్నానండి, చింతపండు అలాగా. వాళ్ళైతే స్పెసిఫిక్గా అడిగారు, కారం ఉందా కారం ఉందా అని అడిగారు. మేము కారం ఏమి ఇవ్వట్లేదండి అని చెప్పాము. వాళ్ళు వచ్చిన తర్వాత హడావుడి చేస్తారండి. ముందు ఒక దాంట్లో ఒకటి పెట్టుకోండి అంటారు. తర్వాత వాటన్నిటిని ఏమేమి పెడుతున్నామో ఒక పేపర్ మీద రాసుకోమంటారు. వాళ్ళు వచ్చే ముందే మనం ఏం ప్లాన్ చేసుకున్నా మనకు అర్థం కాదు. ఫస్ట్ టైం కాబట్టి ర్యాప్ చేస్తారా, ఒక్కొక్క దానికి సింగిల్ సింగిల్గా చేస్తారా అని మేము అనుకున్నామన్నమాట. అంటే ఒకదానికొకటి తగిలి పాడైపోతాయి కదా అనేసి. కానీ అన్నీ అలాగే పెట్టేశారనమాట. ఫస్ట్ స్టీల్ సామాన్స్ అన్నీ అన్నీ పెట్టేశారు. ప్లే బౌల్స్, ప్లేట్లు, గ్లాసులు అలాంటివన్నీ పెట్టేశారండి. తర్వాత మాత్రం మనం ఏమన్నా సరుకులు ఉంటే కనుక చింతపండు అలాంటివి పెట్టేశారు. తర్వాత బట్టలు పెట్టారండి. మేమేంటంటే దీంట్లో మాకు కూడా తెలియదు, మేము దేవుడి పటాలని వాళ్ళకి చెప్పలేదనమాట. అందుకని బబుల్ ర్యాక్ ఏం తేలేదు. మేము కూడా అలా చుట్టాలని కూడా మాకు ఐడియా రాలేదండి. దేవుడి ఫోటో అయితే పగిలిపోయింది. వెళ్ళిన తర్వాత ఈ వీడియో అయితే మేము యూఎస్కి చేరిన తర్వాత ఎలా చేరింది అన్నది చూసి పెడదాం అనుకొని ఆగామండి. ఇది ఒక టెన్ డేస్ పైన అయింది. ఇది ఫాస్ట్ డెలివరీ కాదు, మాకైతే స్లో వన్ వీక్లో చేరాలని చెప్పామన్నమాట. అందుకని ప్రైస్ తక్కువ ఉంటుంది. అదే ఫాస్ట్గా చేరాలంటే ఎక్కువ ఉంటుందండి. ఇది మాకైతే మేము ఫోన్ చేసి అడిగినప్పుడు కిలో ఎయిట్ హండ్రెడ్ అన్నారు. మేమైతే టోటల్ టెన్ కేజెస్ ఉన్నాయని చెప్పాము. కానీ ఇంటికి వచ్చి చెక్ చేస్తే ట్వంటీ ఫైవ్ కేజెస్ అయిందండి మాదంతా కూడా. చూసారా, స్టీల్ సామాన్లు కొన్ని పికిల్సే పెట్టాము, టమాటా పచ్చడి అలాగా కొన్నే పెట్టేసాము. తర్వాత దేవుడి ఫోటోలన్నీ కూడా ఆ టవల్స్లో చుట్టేసి పెట్టేసామన్నమాట. అందుకని ప దేవుడి ఫోటో గ్లాస్ అంతా కూడా పగిలిపోయిందండి. ఇది బాగానే అంతా చేసేసాడు, ప్యాకింగ్ అంతా అయిపోయింది. కానీ మాది ఒక డ్రెస్ మిస్ అయిపోయిందండి.
అక్కడికి వెళ్ళి చూ చూసిన తర్వాత ఇప్పుడు ఆ బ్లూ కలర్ డ్రెస్ అయితే వాళ్ళు పట్టుకున్న డ్రెస్ మిస్ అయిపోయింది. ఎలా మిస్ అయిందో మాకు అర్థం కావట్లేదు. కొరియర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అమెరికాలో కస్టమ్స్ వాళ్ళు మెసేజ్ పెట్టారండి, two thousand seven fifty rupees కడితేనే మీ లగేజీ మీ ఇంటికి చేరిద్ది అని పెట్టారు. మనం ఇంత పెట్టుకొని కొనుక్కొని మాకు టోటల్ పదిహేను వేలు అయిందండి. ట్వంటీ ఫైవ్ కేజెస్ ఎగ్జాక్ట్లీ పదిహేను వేలు తీసుకున్నారు. పదిహేను వేలు కట్టుకొని రెండు వేల ఐదు వందలు కాపుతామా? వాళ్ళు ముందు చెప్పలేదన్నమాట ఇలా కస్టమ్స్ పడుతుంది అనేసి. వాళ్ళు అన్నారు మాకు కూడా తెలియదండి, కొత్త రూల్స్ వస్తున్నాయి అందుకని మాకు తెలియదు అనేసి. అప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం కట్టి వాళ్ళకి ఆ మెసేజ్ పెడితేనే ఇది వాళ్ళ ఇంటికి చేర్చారనమాట. ఇలా ప్యాక్ చేశారండి మావైతే మాత్రం. మీది కూడా కొరియర్ చేస్తే ఎలా ప్యాక్ చేశారు, అన్నీ బాగున్నాయా, మీ ఏమన్నా డ్యామేజ్ అయ్యాయా కామెంట్ చేయండి. చాలా బాగా చేసేసారు. ఒకవైపు ఏమో ఫస్ట్ టైం కదా ఎలా చేస్తారు ఏంటి అన్నది కొంచెం డౌట్గా ఉంది, మళ్ళీ తర్వాత పర్వాలేదులే అనేసి అందుకే ఇంపార్టెంట్ ఏమీ మెయిన్ పెట్టలేదన్నమాట. మామూలు డైలీ యూజ్ చేసేవి మాత్రమే పెట్టేశాము. ఒక అట్టపెట్టె మాత్రము వేయింగ్ మిషన్ తెచ్చారండి. ఈ టేప్ తెచ్చుకున్నాడు. చూసారు కదా, ఫుల్ ఇలా ప్యాకింగ్ అనమాట. కొంచెం కూడా ఎక్కడా లీక్ అవ్వకుండా అలా చేసేసాడు. పికిల్స్ కూడా మామూలుగా మేము మేమే ఆల్రెడీ ఐదారు కవర్లు వేసి ప్యాక్ చేయించాము. ఇంకా దాన్ని వాళ్ళు ఏం చేయలేదు, అలా కవర్ వేసేసారనమాట. టూ సైడ్స్ కూడా ఫుల్గా ప్యాక్ చేసేసి వెయిట్ చూస్తున్నారు. మనం మధ్యలో వెయిట్ చూడమంటే చూసేస్తారు. మాకు ఫస్ట్ ట్వంటీ త్రీ వచ్చింది, తర్వాత టూ కేజెస్కి ఫిల్ చేసేసాము ట్వంటీ ఫైవ్ కేజెస్ అని. అది చూసారా, twenty five point three zero అనమాట. చూడండి ఇలా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. Okay friends, like.